గౌతమ బుద్ధుడు జీవించిన కాలం క్రీస్తు పూర్వం 563, క్రీస్తు పూర్వం 483. వంశనామం శాక్య వంశ క్షత్రియుడు. అసలు పేరు సిద్ధార్థుడు. తల్లిదండ్రులు మహామాయ, శుద్ధోదనుడు. జన్మించిన ప్రాంతం లుంబినీవనం, నేపాల్. భార్య పేరు యశోధర. సంతానం రాహుల్, ప్రియదర్శిని. జ్ఞానోదయం పొందిన ప్రాంతం గయా, బీహార్లో ఉంది. తొలి శిష్యుడు ఆనందుడు. కైవల్యం పొందిన ప్రదేశం కూషీనగరం, ఉత్తరప్రదేశ్లో ఉంది. గౌతమ బుద్ధుని తొలి ప్రబోధనలను ధర్మచక్ర పరివర్తనం అంటారు. ఈ సంఘటన సార్నాథ్లోని జింకలవనంలో జరిగింది. గౌతమ బుద్ధుడు ఇల్లు వదిలి వెళ్ళిన సంఘటనను మహాభినిష్క్రమణం అంటారు. దీనికి కారణం బుద్ధుడు చూసిన 4 సంఘటనలు. 1. ముసలి వ్యక్తిని, 2. రోగిని, 3. శవాన్ని, 4. సన్యాసిని. దీనికి సహకరించిన బుద్ధుడి రథసారథి అయిన చెన్నడు గుర్రం పేరు కంటక. గౌతమ బుద్ధుని బోధనలను ఆర్య సత్యాలంటారు. అవి 4. ప్రపంచం దుఃఖమయం. దుఃఖానికి కారణం కోరికలు. కోరికలను జయించవచ్చు. కోరికలను జయించాలంటే అష్టాంగ మార్గాలను పాటించాలి. అష్టాంగ మార్గం మోక్షం పొందుటకు బుద్ధుడు చూపిన మార్గం. ఇందులో 8 అంశాలకు ప్రాధాన్యత ఇచ్చాడు. బౌద్ధమత పవిత్ర గ్రంథాలను త్రిపీఠికాలంటారు. ఇందులో వినయపీఠకం, సుత్తాపీఠకం, అభిధమ్మ పీఠకం అనే 3 పీఠికాలున్నాయి. buddam sharanam ghachami, సంఘం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి అనేవి బౌద్ధమత త్రిరత్నాలు. బుద్ధుని మరణం తరువాత బౌద్ధమతంలో సంస్కరణల కోసం 4 సమావేశాలు జరిగాయి. వీటిని బౌద్ధ సంగీతులు అంటారు. మొదటి సంగీతి నిర్వహించిన రాజు అజాతశత్రువు. రెండవ సంగీతి నిర్వహించిన రాజు కాలాశోకుడు. మూడవ సంగీతి నిర్వహించిన రాజు అశోకుడు. నాలుగవ సంగీతి నిర్వహించిన రాజు కనిష్కుడు. నాల్గవ బౌద్ధ సంగీతిలో హీనయానం, మహాయానం అనే 2 శాఖలుగా విడిపోయింది. ఇందులో మహాయాన బౌద్ధ శాఖ బుద్ధుణ్ణి ప్రతిమ రూపంలో పూజిస్తుంది. బౌద్ధమత ప్రార్థనాలయాలను చైత్యమని, బుద్ధుని లేక అతని శిష్యుల అస్థికలపై నిర్మించిన కట్టడాలను స్తూపాలని, బౌద్ధమత విహారాలను ఆరామాలని అంటారు. బౌద్ధమత శిల్పకళ గాంధార, ఇండో గ్రీకు, మధుర, ఉత్తరప్రదేశ్, అమరావతి, గుంటూరు జిల్లాల్లో కనిపిస్తాయి. బుద్ధుని భవిష్యత్ అవతారం మైత్రేయ.